Friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది వద్దన్నా వదిలేస్తానా సీజన్ టూ స్టోరీలో నలభైవ భాగం. శక్తి బిక్కమొహంతో సరే అని చెప్పి అక్కడ ఉన్న సోఫాలో కూర్చోబోతుంటే, అక్కడ కాదు ఇక్కడ దీనిలో కూర్చో అని తన ఎదురుగా ఉన్న చైర్ వైపు చూపించగానే శక్తి సరే అని తల ఊపి, నాకొక పేపర్ ప్యాడ్ పే పేపర్ కలర్స్ కూడా కావాలి బావా, అండ్ పెన్సిల్ ఇంపార్టెంట్, ఇక ల్యాప్టాప్ కూడా కావాలి అని చెప్పి రుద్ర చేత అవన్నీ తెప్పించుకున్నాక వర్క్ స్టార్ట్ చేయబోతుంటే ముందు తిందాం పదా అని వేణుకి కాల్ చేసి క్యారేజ్ తీసుకొని రమ్మన్నాడు. శక్తి వచ్చింది చూసిన వేణు నవ్వుకుంటూ క్యారేజ్ తీసుకురాగానే, ఇప్పటికి గుర్తొచ్చిందా ఆకలి, శక్తి ఉంటే కానీ తినబుద్ధి కావటం లేదా బావా నీకు అని అల్లరిగా అడిగితే రుద్ర చురుగ్గా చూశాడు. శక్తి లోపల నవ్వుకుంటూ ఉంటే రుద్ర తిందామని అక్కడే ఉన్న చిన్న టేబుల్ దగ్గరికి వెళ్తే శక్తి ఇద్దరికీ వడ్డించి తను రుద్ర వైపు చూస్తూ ఉంది. తన చూపు గమనించిన రుద్ర, నీకు ప్రత్యేకంగా బొట్టు పెట్టి చెప్పాలా ఏంటి తినమని అని అడిగాడు. అదేంటంటే బావా, అత్తకి నువ్వు అన్నయ్య మాత్రమే ఇక్కడ ఉన్నారని అనుకుని నా గురించి తెలియక రెండు ప్లేట్స్ మాత్రమే పెట్టి పంపించింది. ఆ రెండు ప్లేట్స్ మీ ఇద్దరికి పెట్టించాను కాబట్టి నాకు ప్లేట్ లేదు, కాబట్టి నేను ఇప్పుడు తినలేను, కాబట్టి నువ్వు నాకు గోరుముద్దలు తినిపించావంటే సంతోషిస్తాను అని ఎగ్జైటింగ్గా అడిగితే రుద్ర శక్తిని పైనుంచి కింద వరకు ఒక చూపు చూసి, మేము తిన్నాక తిను అని చెప్పి ఫుడ్ మిక్స్ చేయగానే ఆకలి బావా అని క్యూట్గా మొహం పెట్టి అంది శక్తి పొట్ట మీద చేతిని పెట్టి తడుముకుంటూ. ఆకలి అంటుంది కదా బావా పెట్టు, నేనే అనుకు నేనే అడ్డం అనుకుంటే నేను నా క్యాబిన్లో తింటాను అని అనగానే రుద్ర చురుగ్గా ఒక చూపు చూసి శక్తి మొహం వైపు చూశాడు. నిజంగానే శక్తి మొహం చాలా డల్గా ఉండటం చూసి ఆకలిగా ఉందేమో అని కావాలని అసహనంగా మొహం పెట్టి సరే తిను అంటూ తన నోటి దగ్గర ఫుడ్ పెట్టగానే శక్తి హుషారుగా తినేసి రెండో ముద్ద తనకి పెట్టబోతుంటే, నువ్వు కూడా తిను బావా, భార్యాభర్తలు ఎంగిలి షేర్ చేసుకోవటం తప్పేమీ కాదు అని అల్లరిగా చెప్పి తింటూనే తనకి తినిపించేలా చేసింది. అది చూసిన వేణు నవ్వుకుంటూ మనసులో, ఈ పై పై కోపం పోతే కానీ నీ మనసు మళ్ళీ మామూలై అందరికీ దగ్గర కావు బావా, నీ బంధాలు నీకు వచ్చినప్పుడు కూడా ఇలా అంటి ముట్టనట్టు ఉండటం అంత మంచిది కాదు. నీ బిహేవియర్ వల్ల ఎవరి మనసైనా గాయపడితే తర్వాత నువ్వు ఈజీగా తీసుకోలేవు బావా, సో త్వరగా అందరినీ యాక్సెప్ట్ చేయి అని అనుకుంటూ ఇద్దరి వైపు సంతోషంగా చూసి తను చూసి తను తింటూనే, నా బంగారం తిందో లేదో ఫోన్ చేస్తే వీడు చంపేస్తాడు, ఎందుకంటే సైలెంట్ ఎందుకులే సైలెంట్గా ఉండటం బెటర్ అని తినేసి క్యాబిన్కి వెళ్ళటమే ఆద్యకి కాల్ చేశాడు.
అప్పుడే లంచ్ కంప్లీట్ చేసి లంచ్ అవర్ కంప్లీట్ కావటంతో క్లాస్కి వెళ్తున్న ఆద్య కాల్ లిఫ్ట్ చేసి చెప్పు బావా అని అడిగింది. తిన్నావా ఆద్య అని అడిగితే తిన్నాను బావా అని గొంతు చాలా డల్గా రావటంతో ఏమైందిరా, కాలేజ్లో ఏమైనా ప్రాబ్లమా, ఇలా డల్గా మాట్లాడుతున్నావేంటి అని వేణు అనుమానంగా అడిగాడు. లేదు లేదు బావా, అటువంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేవు, చాలా బాగున్నాను, ఇప్పుడే తిన్నాను కదా, నడుస్తూ ఉంటే కొంచెం ఆయాసం వస్తుంది అంతే, దానికి నువ్వు అలా అనుకున్నావు అని అంది ఆద్య. అదే నిజమవ్వాలని అనుకుంటున్నా ఆద్య, ఏదైనా ప్రాబ్లం వస్తే నాతో చెప్పరా, నీ అన్నయ్యతో షేర్ చేసుకోలేని విషయాలు కూడా నాతో షేర్ చేసుకోవచ్చు, నీకు తెలుసు అది ఎందుకో కూడా అని అనగానే ఆద్య మౌనంగా ఉంటే చెప్పరా ఏమైంది అని అడిగాడు. ఏమీ లేదు బావా, అన్నయ్య వదిన విషయంలోనే డల్గా ఉన్నాను అంతే, ఇంకేమీ లేదు, ఎక్కువగా ఆలోచించకు, నేను సెట్ అవుతానులే అని అంటే, అయితే నీకు ఒక గుడ్ న్యూస్ చెప్తాను, కాదు కాదు చూపిస్తాను అంటూ సీక్రెట్గా శక్తికి రుద్రకి తినిపిస్తున్నప్పుడు శక్తికి రుద్ర తినిపిస్తున్నప్పుడు తీసిన ఫోటో ఆద్యకి పంపించి, చూడు మీ అన్నయ్య వదిన ఎంత సంతోషంగా ఉన్నారు, ఇక నువ్వు కూడా అన్ని విషయాలు మర్చిపోయి సంతోషంగా ఉండు సరేనా అని అన్నాడు వేణు లాలనగా. ఆద్య ఆ ఫోటో చూసి సంతోషంగా వావ్ సూపర్ బావా, అయితే ఇంకేంటి నేను హ్యాపీగానే ఉంటాను, సరే బావా క్లాస్కి టైం అయింది అని అంటూ కాల్ కట్ చేయగానే ఆద్యకి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆ ఫోటో చూస్తున్న కొద్దీ ఆ కన్నీళ్లు తుడుచుకొని తన క్లాస్కు వెళ్ళిపోయింది మౌనంగా. ఇక శక్తి తినేశాక రుద్ర అన్నట్టుగా తన పని మీద పడిపోతే రుద్ర ఒక కంటితో శక్తిని చూస్తూనే తను వెరిఫై చేయాల్సిన ఫైల్స్తో పాటు ఈ వారంలో జరిగిన యాడ్స్ కోసం వచ్చిన అమౌంట్ బిల్స్ అండ్ యాడ్ ఎలా జరిగింది మొత్తం వీడియో రూపంలో ఉండటంతో అది చూస్తూ అమౌంట్ సెట్ అయిందా లేదా అని చెక్ చేసుకుంటూ ఉన్నాడు. సడన్గా లోపలికి వచ్చిన మోక్షిత్ని చూసి రక్ష షాక్ అయ్యి, మోక్షిత్ నువ్వెప్పుడు వచ్చావు అని అడిగితే, ఇప్పుడే మీరు మాట్లాడుకుంటున్నప్పుడే వచ్చాను. ఏం మాట్లాడుకుంటున్నారు? నా మా ఫ్యామిలీని చంపేయాలనుకుంటున్నారా? నిన్న నీకు చాలా వివరంగా చెప్పాను రక్ష, నీకు నాకు సెట్ కాదు, నీతో నా పెళ్లి జరిగితే మనిద్దరం ఎలా ఉంటామో ప్రాక్టికల్గా కూడా చూపించాను. నువ్వేమన్నావు? వద్దు నాకు అలాంటి జీవితం అవసరం లేదు, ప్రేమ లేని జీవితం గడపడం కంటే ఇలా సింగిల్గా మిగిలిపోవడమే మంచిది అని చెప్పి వెళ్ళిపోయావు. మరి ఇప్పుడు సడన్గా ఏమైంది అని చాలా సీరియస్గా అడిగాడు.
రక్ష ఇవాన్ ఇంటి నుంచి వస్తున్నప్పుడు మోక్షిత్ మాట్లాడింది గుర్తు చేసుకుంది. యాక్చువల్గా రక్ష ఇషాన్ ఇంటి నుంచి ఏడుస్తూ బయటికి రావటమే వెనకే వచ్చిన మోక్షిత్ రక్షని ఆపి తనని కొంచెం ఓదార్చాక, నేను మాటిస్తున్నాను రక్ష, మీ నాన్నకి తమ్ముడికి ట్రీట్మెంట్ ఇప్పించి మీ ఆస్తులు తిరిగి నీ దగ్గరికి రప్పించి నిన్ను నిన్నుగా ప్రేమించే వ్యక్తిని నీ జీవితంలోకి తీసుకువస్తాను. ప్లీజ్ నువ్వు మా మాత్రం ఎలాంటి వైల్డ్ డెసిషన్ తీసుకోకు, అవి నీ జీవితాన్ని నాశనం చేస్తాయి. ఒక్కసారికి మీ ఫ్యామిలీ ఎలా అయిపోయిందో చూసావు కదా, సో ప్లీజ్ రక్ష అర్థం చేసుకుంటావని అనుకుంటున్నాను అని అంటే రక్ష ఆవేశంగా మోక్షిత్ కాలర్ పట్టుకుని, అంటే ఏంటి నీ ఉద్దేశం? ఒక ఆడపిల్ల మనసు ఆట వస్తువు, నీ ఇష్టానికి వాడుకోవచ్చు, నీ ఇష్టానికి ఏదైనా చేయొచ్చు, ఆ మనసుని నీ ఇష్టం వచ్చినప్పుడు విరిచేయచ్చు, కష్టం వచ్చినప్పుడు అతికించావనుకోవచ్చు అనా? ఎలా కనిపిస్తున్నాన్రా నీ కంటికి? నువ్వు కాకపోతే ఇంకొకరు అంటూ వెళ్ళేదానిలా కనిపిస్తున్నానా అని రక్ష ఆవేశంగా అరిస్తే మోక్షిత్ తన కాలర్ విడిపించుకుని, లేదు రక్ష, అర్థం చేసుకునే అమ్మాయివని అనుకుంటున్నాను. కాదని నువ్వు నేనే కావాలనుకుంటే లైఫ్ లాంగ్ నా నుంచి నీకు ఏ ప్రేమ దొరకదు. హా, అసలు అలాంటి అవకాశం కూడా ఇప్పుడు లేదనుకో. కానీ పొరపాటున అలాంటి అవకాశం వచ్చినా సరే నీ జీవితం ప్రేమ లేకుండా నరకంలా ఉంటుంది. ఒక్కసారి ఊహించుకో, భర్త నుంచి ఏ ప్రేమ దొరకని భార్య ఎలా లైఫ్ని లీడ్ చేస్తుందో అని అనగానే రక్ష నో అంటూ గట్టిగా అరిచింది భరించలేక. ఆ అరుపుకి నవ్వుకున్న మోక్షిత్, అర్థమయ్యిందా నేను చెప్పింది అని అనగానే, లేదు, నాకు ప్రేమ కావాలి, ప్రేమ లేని జీవితం నేను జీవించలేను అని విసురుగా చెప్పి మోక్షిత్ కళ్ళల్లోకి చూస్తూ, అలానే నువ్వు కూడా కావాలి. నేను ప్రేమించింది నిన్ను, పెళ్లి చేసుకోవాలనుకుంది నిన్ను, మధ్యలో సడన్గా వదిలేస్తానంటే వదిలేయాలా? అంత ఈజీ అనుకున్నావా నా నుంచి తప్పించుకోవటం? నువ్వు చేసిన దానికి ఖచ్చితంగా పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అని అంది రక్ష. ఇవ్వు, నేనేమి నీ బెదిరింపులకి భయపడను. నువ్వు చేసిన దానితో పోలిస్తే నేను చేసింది చాలా తక్కువ. నీలాంటి మెంటల్ పీస్ని పెళ్లి చేసుకోకుండా తప్పుకున్నందుకు నేను అదృష్టవంతుణ్ణి అనుకుంటున్నాను. నిజంగా నీలాంటి సైకో క్యారెక్టర్కి మరో సైకో వస్తే తప్ప నువ్వు మారవు అని ఆవేశంలో చెప్పి తన వాగుడు గుర్తు చేసుకుని, అయ్యో అనవసరంగా గెలికాను అని అనుకుని రక్ష వైపు చూస్తే రక్ష ఆవేశంతో ఊగిపోతూ మోక్షిత్ వైపే చూస్తూ ఉంది. మోక్షిత్ కొంచెం టెన్షన్గా, తప్పుగా అనుకోకు రక్ష, నీకు ఉన్న టెన్షన్స్ నాకు తెలుసు. యాక్చువల్గా నువ్వు కూడా నాకు ఇప్పుడు నీ తమ్ముడు తండ్రితో ఉండుండాలి, నువ్వు కూడా ఇప్పుడు నీ తమ్ముడు తండ్రితో ఉండుండాలి నువ్వు ఇషిత విషయంలో చేసిన దానికి. కానీ అలా చేయకుండా ఆడపిల్లవే అన్న ఒకే ఒక్క కారణంతో మా మావయ్య నిన్ను వదిలేశాడంటే అర్థం చేసుకో. ఆయన నిన్ను క్షమించాడు because ఇషు నా భార్య అయ్యిందన్న ఒకే ఒక్క కారణంతో. ఇప్పటికైనా మేలుకో రక్ష, లేదంటే నీతో పాటు నీ ఫ్యామిలీ కూడా నాశనం అవుతుంది. దీనికి నేను గ్యారంటీ పొరపాటునైనా సరే ఇవ్వలేను. నువ్వు ఇషు జీవితానికి అడ్డు వస్తే మిమ్మల్ని ఈ భూమి మీద లేకుండా చేయటానికి మా మావయ్యకి నిమిషం పని. ఆయన గురించి పూర్తిగా తెలుసుకున్నాక అప్పుడు ఇదే ఆవేశంతో ఊగిపో. నాకు తెలిసి నువ్వు అర్థం చేసుకునే అమ్మాయివి కాబట్టి ఖచ్చితంగా తెలుసుకుంటావు అని ఎంతో కష్టంగా కన్విన్స్ చేసి రక్ష తండ్రి తమ్ముడు ఏ హాస్పిటల్లో ఉన్నారో చెప్పి, వెళ్ళు, అక్కడ వాళ్ళు నీకు కనిపిస్తారు, వాళ్ళ పొజిషన్ చూశాక కూడా అప్పుడు చెప్పు నువ్వు ఇవే మాటలు అని చెప్పి పంపించాడు. వాళ్ళ పొజిషన్ చూశాక రక్ష మనసు ఖచ్చితంగా మారుతుంది అన్న హోప్తో. ఆ హోప్తోనే ఇప్పుడు కూడా రక్షతో మాట్లాడి ఇషితకి ఇవాన్కి ఇద్దరికీ రక్ష తను అవసరం లేదని, తన వల్ల ఇకపై ఎటువంటి ప్రాబ్లం రాదని చెప్పటానికి ఒప్పించటానికి వచ్చాడు. కానీ దానికి రివర్స్లో జరుగుతుండటంతో ఆవేశంతో ఊగిపోయాడు. రక్ష యాటిట్యూడ్గా మోక్షిత్ వైపు చూస్తూ, తప్పేముంది, మీరు మాకు అన్యాయం చేసినప్పుడు మేము మీ విషయంలో ఇలా ఆలోచించటంలో ఏమాత్రం తప్పులేదు. నన్ను మోసం చేశారు సరే అని నా పద్ధతిలో నేను నిన్ను దక్కించుకోవటానికి ప్రయత్నిస్తుంటే మధ్యలో వాళ్ళెవరు నన్ను అడ్డుకోవటానికి, నిన్ను నా నుంచి దూరం చేయటానికి, నా తండ్రిని తమ్ముణ్ణి ఇలా చేయటానికి? సో మేం బదులు తీర్చుకుని తీరాలి కదా. మీలానే మా ఒంట్లోనూ బలుపు పొగరు ఉన్నాయి, అవన్నీ మీ మీద ఎదురు తిరగటానికి సిద్ధంగానే ఉన్నాయి. Get ready to face me mister Mokshith అని అంది. మోక్షిత్ కోపంతో మాట్లాడితే ఎలానో కన్విన్స్ అయ్యేలా లేదని, సరే ఇదిలా వదిలే, నువ్వు నన్ను కాదనుకున్నావు కాబట్టి మా మావయ్య దగ్గరికి వచ్చి నీకు అవసరం లేదని చెప్పు అని అన్నాడు చాలా శాంతంగా. నేనెందుకు చెప్పాలి అంటూ రక్ష చేతులు కట్టుకొని మోక్షిత్ వైపు చూస్తుంటే మోక్షిత్ పళ్ళు బిగించి, ఎందుకంటే నువ్వంటే నాకు అసహ్యం కాబట్టి, నీతో నేను లైఫ్ షేర్ చేసుకోలేను కాబట్టి. ఆ విషయం నీకు చాలా క్లియర్గా చెప్పటంతో పాటు చూపించాను కూడా రక్ష. కాబట్టి మర్యాదగా వచ్చి మా మావయ్యతో నేనంటే ఇష్టం లేదని చెప్తే బ్రతికిపోతావు, లేదని నన్ను సింపుల్గా తీసుకుంటే తర్వాత నువ్వే బాధపడతావు అని అన్నాడు. నేను బాధపడతానో మీరు బాధపడతారో చూద్దాము. నువ్వు ఏం చెప్పినా ఎన్ని చేస్తానన్నా సరే నేను మీ ముందు తలదించను, మిమ్మల్ని ఫేస్ చేయటానికి రెడీగా ఉన్నాను అని అనగానే అయితే మీ చావు కోసం ఎదురు చూస్తూ సిద్ధంగా ఉండండి. మిమ్మల్ని మార్చడం ఆ దేవుడి తరం కూడా కాదు. వీళ్ళని అడుగు, మా మావయ్య విశ్వరూపం ఏంటో చెప్తారు. ఇప్పటికీ నీకు అర్థం కాలేదంటే నిజంగా నువ్వు ఆడపిల్లవు కాదు, అందుకే మగాడి వెనక పడుతున్నావు. నిజంగా నీకు క్యారెక్టర్ లేదని నిరూపించుకున్నావు రక్ష. గ్రేట్, చాలా మంచి అమ్మాయివి అని వెక్కిరింతగా చెప్పి వెనక్కి తిరగగానే మోక్షిత్ అంటూ గట్టిగా అరిచింది రక్ష. అప్పుడే అటుగా రౌండ్స్కి వచ్చిన డాక్టర్ లోపలికి వచ్చి, ఏ అమ్మాయి, ఇది హాస్పిటల్, ఇంత గట్టిగా అరవకూడదు అని చెప్పి మోక్షిత్ వైపు చూస్తూ, ఎవరు నువ్వు అని అడిగాడు. ముగ్గురు పనికిమాలిన వెధవల్ని పలకరించడానికి వచ్చాను, కానీ వచ్చాకే తెలిసింది అనవసరంగా వచ్చానని, అందుకే వెళ్ళిపోతున్నాను డాక్టర్ అనగానే, ఓహో వీళ్ళని పలకరించడానికి వచ్చావా, అయితే మంచి పని చేశావులే, వెళ్ళిపో అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోగానే రక్ష పళ్ళు కొరుకుతూ మోక్షిత్ వైపు చూస్తే మోక్షిత్ యాటిట్యూడ్గా రక్ష వైపు చూస్తూ, ఇంకొకసారి నా ఫ్యామిలీని కానీ టచ్ చేస్తే భూమి మీద నీకు రోజులు ఉండవు రక్ష, గుర్తుంచుకో. నీతో పాటు నీ తండ్రికి తమ్ముడికి కూడా గుర్తు చేయి. కావాలంటే నా మావయ్య ఫ్యామిలీ హిస్టరీ మొత్తం వెతికితే మా మావయ్య ఏమేం చేశాడో చాలా క్లియర్గా తెలుస్తుంది. ఆ తర్వాత ఇదే ధైర్యంతో వచ్చి పోరాడండి అని చెప్పి వెళ్ళిపోయాడు. కారులో కూర్చున్న మోక్షిత్ తల పట్టుకుని, ఛ, దీని మీద నమ్మకంతో బీరాలు పోయి మావయ్యకు వారం రోజుల్లో రక్ష చేత నేనంటే ఇష్టం లేదని చెప్పిస్తానని చెప్పాను, కానీ ఇప్పుడు అంతా రివర్స్ అయిపోయింది. ఏం చెయ్యాలి నేనిప్పుడు, మావయ్యకి ఏం సమాధానం చెప్పాలి అని తనలో తానే గింజుకుంటూ ఉన్నాడు. ఆఫ్టర్నూన్ వరకు మోక్షిత్ కాల్ కోసమే ఎదురు చూసిన ఇషిత మోక్షిత్ నుంచి ఎటువంటి కాల్ కానీ మెసేజ్ కానీ రాకపోవడంతో ఏమైంది వీడికి, రక్ష దగ్గరికి వెళ్తున్నాను అన్నాడు కదా, అది సరే అని అనుంటుందా, లేదంటే మళ్ళీ ఎదురు తిరిగి ఉంటుందా, అందుకే నా వీడు కాల్ చేయలేదు అని అనుకుంటుంటే ఇంతలో ప్యూన్ వచ్చి ఇవాన్ తను పిలుస్తున్నాడని చెప్పటంతో ఇషిత వెళ్ళింది. ఇషిత రాగానే మీ మమ్మీ లంచ్ పంపించింది రారా తిందాం అని సాగర్ కూడా అక్కడే ఉండటంతో ముగ్గురు కలిసి తినేశాక, ఏమైంది ఇషు డల్గా ఉన్నావు అని అడిగాడు సాగర్. ఏముంది, నా అల్లుడిగాడు ఫోన్ చేయలేదేమో, అందుకే నా ప్రిన్సెస్ డల్గా ఉన్నట్టుంది. ఏం ప్రిన్సెస్ అంతేనా అని అడిగితే ఇషిత అవును అన్నట్టు తల ఊపి, వాడు సారీ సారీ మోక్ష్ రక్ష దగ్గరికి వెళ్తాను అన్నాడు.
వెళ్ళి కూడా ఉంటాడు. వెళ్ళొచ్చాక ఖచ్చితంగా నాకు కాల్ చేసేవాడు. కానీ చేయలేదంటే అక్కడ రక్ష ఒప్పుకోలేదని అర్థం. ఇంకా అది మారలేదు. అలా అని తనని అలా వదిలేసి వీడిని యాక్సెప్ట్ చేయలేను. ఒక రకంగా రక్ష అలా మారటానికి కారణమే వీడు కదా అని డల్గా అంటే ఇవాన్ నేను చూసుకుంటా లేరా, don't worry, నువ్వు ఇవన్నీ పట్టించుకోకుండా కెరియర్ మీద కాన్సన్ట్రేషన్ చెయ్యి అని చెప్పి ఇషితని సాగర్ని పంపించేశాక హాస్పిటల్కి కాల్ చేసి డీన్ నుంచి సీసీటీవీ ఫుటేజ్ ద్వారా జరిగింది తెలుసుకొని వీళ్ళకి బుద్ధి రాదు అని అసహనంగా అనుకున్నాడు. ఇంతలో మోక్షిత్ వచ్చాడని తనని కలవాలని అనుకుంటున్నాడని రిసెప్షనిస్ట్ కాల్ చేసి చెప్పటంతో పంపించమని చెప్పాడు. మోక్షిత్ లోపలికి రావటమే అంకుల్ ఆ రక్ష మారలేదు అని సీరియస్గా అంటుంటే ముందు డోర్ క్లోజ్ చేయి అని సీరియస్గా అన్నాడు ఇవాన్. మోక్షిత్ డోర్ క్లోజ్ చేశాక అంకుల్ ఆ రక్ష అని అంటే నాకన్నీ తెలుసు మోక్షిత్, కాకపోతే క్లియర్గా తెలియదు. వాళ్ళు నీతో గొడవ పడ్డారని ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఏమైందో క్లియర్గా చెప్పు అని అడిగాడు ఇవాన్. ఇంత జరిగినా వాళ్ళకి బుద్ధి రాలేదు అంకుల్. తనకి సారీ చెప్పి తన ఆస్తి తనకి తిరిగి ఇస్తాను అన్నా కూడా తన బుద్ధి మారలేదు. మిమ్మల్ని మన ఫ్యామిలీని చంపేయాలనుకుంటుంది అని మోక్షిత్ కంగారుగా అనగానే ఇవాన్ నవ్వుతూ సరేలే, ఈ మాత్రం దానికి ఇంత దూరం వచ్చావా అని తీసి పారేసినట్టు అన్నాడు. అంకుల్ అసలు నేను చెప్పింది మీరు విన్నారా? ఎందుకింత ఈజీగా తీసుకుంటున్నారు? వాళ్ళు మామూలు వాళ్ళు కాదు అంకుల్, చాలా డేంజరస్ అని తల కొట్టుకుంటే నేను అంతకంటే డేంజరస్ మోక్ష్, వాళ్ళకి ఆ విషయం తెలియదు. సరే రక్ష విషయంలో నువ్వేం ఆలోచించావు అని అడిగితే నేను తన జీవితం సెటిల్ చేద్దాం అనుకున్నాను అంకుల్, కానీ తను మాత్రం నేనే కావాలి అన్నట్టు బిహేవ్ చేస్తుంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని తల పట్టుకొని అక్కడ ఉన్న చైర్లో కూర్చున్నాడు. నువ్వు హార్ట్ఫుల్గా సా రక్షకి సారీ చెప్పి తన లైఫ్ని సెటిల్ చేస్తానన్నావు, కానీ తను ఒప్పుకోలేదంటున్నావు కాబట్టి ఇక్కడ నీ తప్పేమీ లేదు అని అనగానే మోక్షిత్ కళ్ళు మెరిసి అయితే ఇషుని నాతో పాటు పంపించేస్తారా నా భార్యగా అని అడిగాడు. నెవర్, నా కూతురు తన ఇష్ట ప్రకారం నీ దగ్గరికి రావాలి, అంతేకాని ఎవరో ఏదో అనుకుంటారని నీ ప్రాబ్లం తీరిపోయిందని కాదు, అర్థమైందా అని ఇవాన్ సీరియస్గా అనగానే మీరు మీ కూతురు కలిసి నన్ను ఆడుకోవాలని ఫిక్స్ అయ్యారు కదా, ఆడుకోండి, ఎన్ని రోజులు ఆడుకుంటారో నేను చూస్తాను, నాకు టైం వస్తుంది, అప్పుడు నేను చెప్తాను అని ఉక్రోషంగా చెప్పి పైకి లేచి మావయ్య ఫైనల్గా చెప్తున్నాను, ఆ రక్షతో జాగ్రత్త.
ఈసారి ఇషిత మీద తన కన్ను పడిందంటే మీకంటే ముందు నేనే రియాక్ట్ అయ్యి ఈసారి ఏకంగా హంతకుడిని కూడా అవుతానేమో నాకు తెలియదు. కానీ ఇషు కంటే నాకు ఏది ఇంపార్టెంట్ కాబట్టి కాదు. కాబట్టి తన ప్రాబ్లం త్వరగా సార్ట్అవుట్ చేసేయండి. కుదిరితే వాళ్ళని మనకు కనిపించినంత దూరంగా పంపించేయండి అని సీరియస్గా చెప్పి, సరే మావయ్య నేను ఇషు దగ్గరికి వెళ్తున్నాను అని ఇవాన్ చెప్పేది పట్టించుకోకుండా ఇషు అనుకుంటూ ఇషిత దగ్గరికి వెళ్ళాడు. ఇక్కడ ఇషిత చెయ్యి కాన్వాయ్ మీద ఉంది. కానీ తన కాన్సన్ట్రేషన్ మొత్తం కూడా మోక్షిత్ రక్షల చుట్టే తిరుగుతూ ఉండటంతో వీడు ఇంకా ఫోన్ చేయలేదేంటి అని ఆలోచించుకుంటూ ఒక డిజైన్ గీయబోయి మరో డిజైన్ గీస్తూ ఉంది. ఇంతలో మోక్షిత్ ఇషు అంటూ అరుచుకుంటూ లోపలికి వచ్చి వెనక్కి తిరిగిన ఇషితని గట్టిగా హత్తుకొని మెడవంపుల్లో మొహం దాచాడు. మోక్షిత్ బాధపడుతున్నాడని తన కౌగిల్లోనే అర్థం చేసుకున్న ఇషిత చుట్టూ చేయి వేయకుండా ఏం జరిగింది అని అడిగింది. మొగుడిని ముందు హత్తుకో, తర్వాత ఏం జరిగిందో చెప్తాను రాక్షసి, చుట్టూ చేయి వేయటానికి కూడా ఒళ్ళు బరువు అయిపోతుంది నీకు అంటూ ఇషిత చేతుల్ని తనే బలవంతంగా తన చుట్టూ వేయించుకొని రక్ష మళ్ళీ మొదటికి వచ్చింది. ఇషు, తన విషయంలో ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు. నువ్వన్నట్టు నా వల్ల తను బాగానే హర్ట్ అయ్యింది. కానీ నేను కూడా హార్ట్ఫుల్గానే తనకి నా రీజన్ చెప్పాను. తను అర్థం చేసుకోకుండా అర్థం పర్థం లేని పంతంతో నన్ను సాధించాలని, నిన్ను శాసనం చెయ్యాలని అనుకుంటుంది. అక్కడే నేను చేసిన తప్పుకి తను చేసిన తప్పుకి చెల్లికి చెల్లి అయిపోయిందని అనుకుంటుంటే మధ్యలో నువ్వు పెళ్లి చేసుకున్నాక రక్ష లైఫ్ అంటూ గెలికావు. ఇప్పుడు అది మనల్ని గెలకటానికి రెడీ అయ్యింది. ఏం చేయమంటావే రాక్షసి, కనీసం కొంచెం సేపు కూడా ప్రశాంతంగా ఉండనివ్వవు. ఇంతకు ముందే నయం, ప్రేమ అని తెలియకముందు ఎంతో హ్యాపీగా ఇష్టం వచ్చినట్టు తిరిగేవాళ్ళం. కానీ ఇప్పుడు కనీసం దగ్గరికి రావటానికి కూడా కష్టమైపోతుంది అంటూ కోపంగా ఇషిత తన మెడ దగ్గర పంటి గుర్తు ఇచ్చాడు. ఇషిత మెడ దగ్గర పంటి గుర్తు ఇచ్చాడు. రుద్ర చెప్పినట్టు తనకి నచ్చినట్టు యాడ్ డిజైన్ చేసిన శక్తి రాత్రి ఏడు గంటల సమయంలో తన డిజైన్ మొత్తం రుద్ర ఎదురుగా పెట్టి ఎలా ఉంది బావా అని ఎగ్జైటింగ్గా అడిగింది. రుద్ర మొత్తం మొత్తం చూసి యావరేజ్గా ఉంది, బాగుంది కూడా కాదు, ఎక్సలెంట్ అయితే అసలే కాదు, it's okay, first and first time try చేసినా పర్వాలేదు, బాగానే వచ్చిందంటే గుడ్, నీలోనూ కొన్ని స్కిల్స్ ఉన్నాయి, బయటికి తీయచ్చు అని అనగానే శక్తి ఒక్కసారిగా డీలా పడిపోయి, నీ నోటితో ఎక్సలెంట్ అంటే నోటిలో ముత్యాలేమైనా రాలిపోతాయా బావా, మరీ ఇంత కకృతి పనికిరాదు అని కోపంగా చెప్పి నేను వెళ్తున్నాను, ఇప్పటికే చాలా లేట్ అయ్యింది, ఇంటి దగ్గర మమ్మీ ఎదురు చూస్తూ ఉంటుంది, పైగా నా ఫ్రెండ్స్ అనగానే రుద్ర షార్పుగా ఒక చూపు చూశాడు. నువ్వు ఎంత షార్పుగా చూసినా సరే నాకు తెలిసి ఇప్పటికే నా ఫ్రెండ్స్ నా ఇంటికి వచ్చేసి ఉంటారు. సో వాళ్ళతో సరదాగా టైం స్పెండ్ చేయాలి. ఈ నైట్కి నీ దగ్గరికి రాను, నాకు కుదరకపోవచ్చు బావా, సో హ్యాపీగా పడుకో, ఎటువంటి డిస్టర్బెన్స్ కూడా ఉండదు అని మూతి తిప్పి చెప్పి తన కాలేజ్ బ్యాగ్ తీసుకొని వేణు దగ్గరికి వెళ్ళి అన్నయ్య వెళ్దామా అని అడిగింది. హా, నా వర్క్ కూడా అయిపోయింది పదరా అంటూ వేణు శక్తిని తీసుకొని బయలుదేరుతూ ఆద్యకి కాల్ చేశాడు. ఇంటికి వెళ్ళింది వెళ్ళిందా లేదా అని. కాల్ లిఫ్ట్ చేసిన ఆద్య ఆల్రెడీ ఇంట్లోనే ఉన్నాను బావా, అమ్మ స్నాక్స్ చేస్తే తింటున్నాను అని చెప్పటంతో సరే మేము కూడా వస్తున్నాము అంటూ వేణు శక్తి బయలుదేరాక వెనకే రుద్ర బయలుదేరుతూ ఫ్రెండ్స్ అంట ఫ్రెండ్స్, ఈరోజు దీని సంగతి అయిపోయింది అని కోపంగా అనుకుంటూ వెనకే వెళ్ళాడు. Thank you for listening and please like, share, comment and subscribe.